Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ Egg Kfc అండి. చికెన్ kfc తింటూ ఉంటాం, ఇలా వెరైటీగా ఎగ్తో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా బౌల్లో ఒక 6 ఎగ్స్ పగలు కొట్టుకొని వేసుకోండి. అందులోనే తగినంత salt, half spoon turmeric powder, 1 spoon red chilli powder, 1 spoon garam masala powder, half spoon pepper powder వేసి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ అయిపోయాక 1 కప్ కొత్తిమీర వేసుకొని కలుపుకోండి. కేక్ గిన్నెకి మొత్తం ఆయిల్ రాసుకొని ఈ ఎగ్ మిక్చర్ మొత్తాన్ని వేసి ఒక 20 నిమిషాల పాటు ఆవిరికి ఉడకనివ్వాలండి. ఈ లోపల కోటింగ్ బ్యాటర్ని రెడీ చేసుకుందాం. 1 spoon maida, 1 spoon onion powder, 1 spoon garlic powder, 1 spoon cornflour, తగినంత salt, 1 spoon red chilli powder వేసుకొని వాటర్తో మొత్తం నీట్గా కలుపుకోండి. మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. ఒక బౌల్లో కార్న్ఫ్లేక్స్ వేసి క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ బాయిల్ అయిపోయిన ఈ ఎగ్ని చిన్నగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పీసెస్లా కట్ చేసుకొని ఈ కోటింగ్ బ్యాటర్లో వేసి డిప్ చేసుకొని కార్న్ఫ్లెక్స్లో వేసుకొని కోట్ చేసుకోవాలండి. మొత్తం కోట్ అయ్యేంత వరకు కోట్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటి కోట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మొత్తం పక్కన పెట్టుకున్నాక ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 by 1 ఈ kfc పీసెస్ని వేసుకొని లైట్గా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం గోల్డెన్ బ్రౌన్ అయ్యాక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. టేస్టీ Egg Kfc ready అండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thanks for watching.